శ్రీను వైట్ల ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నాడు. mahesh babuతో ఫస్ట్ మీటింగ్. చాలా చెప్పాలనుకున్నాడు, ఏమీ చెప్పలేకపోతున్నాడు. ఫైనల్గా ఒకటే అన్నాడు, మీతో బ్లాక్ బస్టర్ తీస్తాను సార్ అని. అయితే అదే పనిలో ఉండండి చిలిపిగా నవ్వేశాడు mahesh. బయటకు రాగానే మంజులకు 100 సార్లు thanks చెప్పాడు శ్రీను వైట్ల. ఆ మీటింగ్ అరేంజ్ చేసింది ఈ కాంబినేషన్లో సినిమా చేస్తున్నది ఆవిడే మరి. అక్కడ కట్ చేస్తే 2009 డిసెంబర్ నెల, చాలా చలికాలం. కానీ శ్రీను వైట్ల మాత్రం చాలా వేడి మీద ఉన్నాడు. maheshకో కథ దొరికితే తప్ప ఈ మనసు వేడి చల్లారదు. ఆస్థాన రచయిత గోపీమోహన్తో కూర్చొని రకరకాల స్కెచ్లు వేస్తూ ఉన్నాడు, కాన్సెప్ట్లు ఆలోచిస్తున్నాడు. mahesh babuతో పీరియాడికల్ మూవీ చేద్దామా సడన్గా అడిగాడు శ్రీను వైట్ల. చాలా బాగుంటుంది, మొన్న ఈ మధ్య తమిళంలో కార్తీ యుగానికి ఒక్కడు చేశాడు, ఆ ప్యాటర్న్ బాగుంటుంది, కానీ అది టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పాడు గోపీమోహన్. ఒకసారి ట్రై చేస్తే తప్పేముంది అన్నాడు శ్రీను వైట్ల. ఆయన అలా అన్నాడంటే ఇక పని మొదలైనట్టే. 1-2 లైన్లు అనుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ డౌట్. ఈసారి Bollywood super hit movie Rang De Basanti తరహాలో ఏమైనా చేద్దామా? నో యూస్, ఇంకా కొత్తగా ఏదో ఆలోచించాలి. ఆ రోజు కె రాఘవేంద్రరావు ఆఫీస్ నుంచి డైరెక్ట్గా శ్రీను వైట్ల ఆఫీస్కి వచ్చాడు గోపీమోహన్. శ్రీను, నీకు కథ చెప్పాలి. రచయిత జేకే భారవి గారు ఈరోజు రాఘవేంద్రరావు గారికి రావణ బ్రహ్మ కథ చెబుతుంటే వండరైపోయా, మీరు ఒకసారి కలవాలి అని చెప్పాడు Gopimohan. Next day Srinu Vaitla Bharavi meeting. గంట కూర్చుందామనుకున్న వాళ్ళు 5 గంటలు అలానే ఉండిపోయారు. మైథలాజికల్ హిస్టారికల్ థీమ్స్ గురించి డిస్కషన్. వీటిలో maheshకి ఏది పనిచేస్తుంది? శ్రీను వైట్లకు ఇదే ఆలోచన. ఓ పక్క mahesh కలేజా షూటింగ్లో ఉన్నాడు. శ్రీను వైట్ల రెగ్యులర్గా కలుస్తూనే ఉన్నాడు, అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాడు. శ్రీను గారు మీకు ఫ్రీడమ్ ఇస్తున్నాను, ఏదైనా నేను చేయడానికి రెడీ అని చెప్పేశాడు mahesh. ఇది ఇంకా బర్డెన్. maheshతో సినిమా అంటేనే విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్, అన్నీ రీచ్ కావాలంటే ఏదో ఒక అద్భుతం జరగాలి. శ్రీను వైట్ల ఓ డెసిషన్కి వచ్చేశాడు. రైటర్స్ టీంని పిలిచాడు. కలేజా బాగా డిలే అవుతోంది, ఈ టైంలో మనం ఎపిక్ మూవీ చేయాలనుకోవటం కరెక్ట్ కాదు. ఫ్రెండ్స్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా maheshతో హిలేరియస్ ఎంటర్టైనర్ చేయమంటున్నారు, ఇక నుంచి ఆ పనిలోనే ఉందాం. కట్ చేస్తే ఇక్కడ ఒక చిన్న చేంజ్ కాదు కానీ పెద్ద చేంజే. ఇప్పుడు ప్రొడ్యూసర్ మంజులా కాదు, 14 రీల్స్ వాళ్ళు వచ్చారు. రామ్ ఆచంట, గోపి ఆచంట, అనిల్ సుంకర, ఈ ముగ్గురు శ్రీను వైట్లకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్, ఒకానొకప్పుడు రూమ్మేట్స్ కూడా. విక్టరీ వెంకటేష్ నమో వెంకటేశ సినిమాతో ప్రొడక్షన్లోకి ఎంటర్ అయ్యారు. కూతురి చదువు కోసం మంజులా కొన్నాళ్లు ప్రొడక్షన్కి దూరంగా ఉందామనుకోవడంతో 14 రీల్స్ వాళ్లకు గోల్డెన్ ఛాన్స్ దక్కింది. అంతా బాగానే ఉంది కానీ ఇంతవరకు కథ దొరకలేదు. మళ్ళీ కథలకు వస్తే ఇక్కడ కథల వేట కొనసాగుతూనే ఉంది. శ్రీను బయట కథలు కూడా వింటున్నాడు. తెలుగు, తమిళం ఇలా ఏ లాంగ్వేజ్ రైటర్ని వదలడం లేదు, ఏది వర్కౌట్ కావడం లేదు. ఇక నమో వెంకటేశ రిలీజ్ అయిపోయి 75 రోజులు దాటిపోయింది. అయినా సరే ఇంచి కూడా కథ డెవలప్ కాలేదు. కానీ శ్రీను వైట్ల కసి మాత్రం తగ్గలేదు. అలాంటి టైంలో గోపీమోహన్ ఓ కాన్సెప్ట్ చెప్పాడు. శ్రీను వైట్లకు విపరీతంగా నచ్చేసింది, maheshకి కూడా ఓకే. ఇక ఇప్పుడు బౌండెడ్ స్క్రిప్ట్ సిద్ధం చేయాలి. చలో మహాబలేశ్వర్. శ్రీను వైట్ల, writers Gopimohan, Sridhar Seepana, co director Surya, ఇంకో ఇద్దరు. పంచగని ఏరియాలో పెద్ద గెస్ట్ హౌస్. 2 వీక్స్ పగలు రాత్రి డిస్కషన్స్ మీద డిస్కషన్స్. 80% సూపర్గా వచ్చింది. లాస్ట్ 20% ఎపిసోడ్ ఎంతకు తెగడం లేదు. అదే బాగా రావాలని శ్రీను వైట్ల పట్టు. విందు భోజనం పెట్టాలనుకున్నప్పుడు పప్పు, కూరలు, పచ్చడి, సాంబారే కాదు, పెరుగు పాన్ కూడా అదిరిపోవాలి. శ్రీను వైట్లకు ఏం పాలు పోవడం లేదు, ఏదో ఓ చోట డెసిషన్స్ తీసుకోవాల్సిందే. మహాబలేశ్వర్లోని శివాలయానికి వెళ్ళాడు. ఆ గుళ్ళోనే చాలాసేపు ఒంటరిగా కూర్చున్నాడు. బయటకు రాగానే డేరింగ్ డెసిషన్. ఇక్కడ మామూలు ట్విస్ట్ కాదు, ఎందుకంటే ఈ కథ డ్రాప్. అందరూ షాక్. ఇదేమో మే నెల, జూలై కల్లా కలేజా అయిపోతే ఆగస్ట్ నుంచి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ కావాలి అంటే 2-3 నెలలకు మించి టైం లేదు. ఇప్పటికిప్పుడు మళ్ళీ కొత్త కథ చేయాలా? అందరిలోనూ టెన్షన్. అయినా సరే ఈ కథ మార్చాల్సిందే, ఈ కథ డ్రాప్ అనేసాడు శ్రీను వైట్ల. అక్కడ కట్ చేస్తే one day fine morning KBR పార్క్లో వాకింగ్ చేస్తూ ఉన్నాడు శ్రీను వైట్ల. బాడీ కన్నా మైండ్ ఎక్కువగా వాక్ చేస్తోంది. అప్పుడే ఫ్లాష్లా ఓ ఐడియా తట్టింది. మహేష్ని వైట్ అండ్ వైట్ డ్రెస్లో ఎమ్మెల్యేగా చూపిస్తే? అవును నిజమే. అర్జెంటుగా ఆఫీసులో మీటింగ్ పెట్టేశాడు. ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే పి జనార్దన్ రెడ్డి తెలుసు కదా, ఆయనకు మంచి మాస్ లీడర్. ఆయన అంతిమ యాత్రకు లక్షల్లో జనాలు వచ్చారు అని చెప్పుకుంటూ పోతున్నాడు శ్రీను వైట్ల. వింటున్న వారేమో ఏదైనా కాన్సెప్ట్ చెబుతాడు అనుకుంటే పీజీఆర్ గురించి లెక్చర్ ఇస్తున్నాడేంటని టీం మెంబర్స్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇదే మన కథ అన్నాడు చివర్లో. హీరో తండ్రి పీజీఆర్ లాంటి పెద్ద ఇమేజ్ ఉన్న వ్యక్తి, ఆ తండ్రి కోసం కొడుకు ఏ రిస్క్ అయినా చేస్తాడు, ఇదే మన కథ. ఫైనల్గా కంక్లూజన్ ఇచ్చేశాడు శ్రీను. ఆ టీంలో ఒక అతను హుషారుగా విజిలేశాడు. శ్రీనుకి ఆ కథ స్టామినా అర్థమైపోయింది. Script work start. Reality show episode పెడదామని గోపి మోహన్ ఐడియా ఇచ్చాడు. శ్రీను వైట్ల ఎగ్జైట్ అయిపోయాడు. రాత్రి 8:30కు కూర్చొని తెల్లారేలోగా స్టోరీ కాన్సెప్ట్ రెడీ చేసేశారు శ్రీను వైట్ల, గోపీమోహన్. ఆ తర్వాత ఊటీ వెళ్లి ఫుల్ స్క్రిప్ట్ కంప్లీట్ చేశారు. ఇక mahesh babu కథ విన్నాడు. Fantastic, mind blowing, unbelievable. ఇక ఇందులో డైలాగులన్నీ బాంబుల్లాగా ఉండాలి. శ్రీను రాయటం మొదలుపెట్టాడు. అలాంటి టైంలోనే కోన వెంకట్ ఎంటర్ అయ్యాడు. అగ్నికి ఆజ్యం తోడైంది. డైలాగ్ వెర్షన్ కూడా మైండ్ బ్లోయింగ్ అయింది. ఇక కథ రెడీ అయిపోయింది. ఏం మాయ చేసావేతో హీరోయిన్గా ఎంటర్ అయిన సమంత ఫస్ట్ లుక్లోనే నచ్చేసింది. మహేష్కు పర్ఫెక్ట్ మ్యాచ్. మంజుల సపోర్ట్తో సమంత సెకండ్ సినిమా అగ్రిమెంట్ తీసేసుకున్నారు. ఆమెకు కూడా ఇది గోల్డెన్ ఛాన్స్. కాస్టింగ్ అంతా ఫైనల్. హీరో ఫాదర్ క్యారెక్టర్ ఒకటే బ్యాలెన్స్. నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఏది సెట్ కావడం లేదు. ప్రకాష్ రాజ్ గారిని పెట్టుకోండి, ఇది mahesh babu సజెషన్. కథకెంత టెన్షన్ పడ్డారో టైటిల్కి కూడా అంతే టెన్షన్. పవర్ అని పెడితే ఎలా ఉంటుంది? ఆల్రెడీ ఎవరో రిజిస్టర్ చేసేశారు. థ్రెడ్మిల్ మీద రన్నింగ్ చేస్తుంటే వచ్చిందో ఐడియా, అదే dookudu. మళ్ళీ fantastic, mind blowing, unbelievable. Srinu సినిమాలో మ్యూజిక్ అదిరిపోతుంది. అలాగే దేవిశ్రీ ప్రసాద్తో హిట్ కాంబినేషన్. ఇద్దరూ కలిసి 7 సినిమాలు చేశారు. ఇప్పుడేమో దేవి బిజీ, ఎవరిని తీసుకోవాలి? అయితే శ్రీనుకి తమన్ రెగ్యులర్ టచ్లో ఉంటున్నాడు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ వెంటపడుతూ ఉన్నాడు. అతనికి ఛాన్స్ ఇద్దామా? 2 సిట్యువేషన్స్ చెప్పి 2-3 డేస్లో కలు అన్నాడు శ్రీను. ఆ సాయంత్రానికే తమన్ రెడీ. 2 పాటలు తీసుకొచ్చేశాడు. నీ dookudu గురువారం మార్చి 1. తమన్ గోల్డెన్ ఛాన్స్ కొట్టేశాడు. హైదరాబాద్, ముంబై, బ్యాంకాక్, దుబాయ్ ఇలా చాలా ప్లేసుల్లో షూటింగ్. ఓ ఇంపార్టెంట్ ఎపిసోడ్కి మాత్రం ఎవరు వెళ్ళని ఫారెన్ లొకేషన్కి వెళ్ళాలని ప్లానింగ్. ఇస్తాంబుల్ బ్యూటిఫుల్ సిటీ, కానీ ట్రాఫిక్ ఎక్కువ, షూటింగ్ చేయడం కొంచెం కష్టమే. అయినా ప్రొసీడ్ అయిపోయారు. ఫస్ట్ షెడ్యూల్ అక్కడే చేశారు. మహేష్కి ఫస్ట్ షెడ్యూల్ ఫస్ట్ డే షూటింగ్లోనే ప్రాజెక్ట్ పై ఫుల్ కాన్ఫిడెన్స్. అయితే ఓ రోజు సడన్ గా mahesh అడిగాడు, మీ సినిమాల్లో తాగుడు సీన్లు ఫేమస్ అటగా, ఇందులో ఏమైనా పెట్టారా అని. అబే లేదండి, మీ సెంటిమెంట్ను ఎందుకు బ్రేక్ చేసుకోవటం, హ్యాపీగా పెట్టుకోండి శ్రీను గారు అని చెప్పేశాడు mahesh. కానీ మహేష్తో మందు కొట్టే సీన్ చేయించాలా?
నచ్చట్లేదే, కానీ మందు స్మెల్ చేస్తే ఎలా ఉంటుంది? Very good idea. అప్పుడే mahesh మరో ఆఫర్. ఈ దూకుడుతో పాటు mahesh ఇంకో సినిమా చేయాలి. తమిళ director Shankar movie 3 Idiots Hindi మూవీకి రీమేక్. అక్కడ ఇక్కడ రెండు పక్కలా చేస్తూ ఉంటే క్యారెక్టర్ ఫ్లేవర్ని ఫీల్ కాలేడు. ఈ కారణంతో పాటు మరో కారణం వల్ల mahesh 3 Idiots వదిలేసుకున్నాడు. ఇప్పుడు కాన్సన్ట్రేషన్ మొత్తం దూకుడు మీదే. 150 రోజుల షూటింగ్ టాకీ పాటు తీసింది 50 రోజులే. మిగతా 100 రోజులు పాటలు ఫైట్లకే పట్టేసింది. మధ్యలో సినీ వర్కర్స్ స్ట్రైక్, దీంతో రిలీజ్ 2 months delay, length కూడా ఎక్కువైపోయింది. 20 minutes cinema edit చేసి పక్కన పడేశారు. అయినా సరే 3 గంటలుంది. శ్రీను వైట్ల మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. రిజల్ట్ విషయంలో నో డౌట్, నో డైలమా, ఇది పక్కా బ్లాక్ బస్టర్. కళ్ళున్నవాడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాకున్నోడు దునియా మొత్తం చూస్తాడు. ఇక్కడ శ్రీను వైట్లకు దిమాక్ ఉంది. ఇక్కడ దిమాక్ అంటే తెలివైన మంచి కథ అనుకోవచ్చు. అలాంటి కథకు mahesh babu లాంటి సూపర్ హీరో దొరికాడు. ఇంకేం, రిజల్ట్ కూడా అలా ఇలా ఉండదు మరి. 2011 సెప్టెంబర్ 23న dookudu రిలీజ్ అయింది. మార్నింగ్ షో చూసిన సూపర్ స్టార్ కృష్ణ ఇది 80 కోట్ల సినిమా అనేశాడు. అప్పట్లో అది టార్గెట్ ఫిగర్. ఆయన చెప్పిన జోస్యం నిజం. mahesh బాబుతో బ్లాక్ బస్టర్ తీయాలని శ్రీను వైట్ల మైండ్లో ఫిక్స్ అయ్యాడు. అందుకే dookudu బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లైండ్గా దూసుకుపోయింది. ఇక దూకుడులో ఉన్న మరో ట్విస్ట్ ఏంటంటే ఎంఎస్ నారాయణ క్యారెక్టర్ అసలు సినిమాలోనే లేదు. అది లాస్ట్ మినిట్ యాడింగ్. చాలా మంది వద్దని చెప్పిన శ్రీను మొండిగా ఆ క్యారెక్టర్ని ఇరికించారు. తీరా సినిమా రిలీజ్ అయ్యాక ఆ క్యారెక్టర్కి అద్భుతమైన రెస్పాన్స్. మొత్తానికి dookudu అదిరిపోయే బ్లాక్ బస్టర్. ఇది dookudu ఫ్లాష్ బ్యాక్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.